భక్తిసాధనమ్ మానవ జీవనం ధర్మ మార్గం అనే దాంట్లో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనుష్యులకు, మానవాళికి వంద సంవత్సరములు ఆయుష్ అని పరిమితం అని అంటారు మన పెద్దలు. అయితే వంద సంవత్సరాల కాలంలో యాభై సంవత్సరములు రాత్రి, మిగతా యాభై సంవత్సరములు పగలు. ఈ వన్ యాభై సంవత్సరాలలో కూడా బాల్యము అంటే మనకు ఏమి తెలియదు, ఏమి చేయలేని పరిస్థితి. బాల్యము, వృద్ధాప్యము. వృద్ధాప్యంలో కూడా ఏం చేయలేము. ఈ బాల్యంలో తల్లిదండ్రుల చాటున ఉండడము, వారి మీదనే ఆధారపడడం, వారి దగ్గర ఉండడము, అలా ఆనందంగా కుటుంబము, కుటుంబ సభ్యులతో కలవడము, పెరగడము, చదువుకోవడము ఇత్యాది అన్నీ జరుగుతూ ఉంటాయి. యవ్వనం ప్రసాదించిన తర్వాత, వచ్చిన తర్వాత ఉద్యోగము, సంపాదనలు, కుటుంబ వృద్ధి, గృహస్థము ఇవన్నీ ఏర్పడతాయి. వృద్ధాప్యం తర్వాత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత వృద్ధాప్యంలో అనుకోకుండా ఏదో ఒక రోగాలు లేదా ఏమి చేయలేని పరిస్థితి. ఈ రాత్రి ఉండేటువంటి ఇన్ని సంవత్సరాల రాత్రి అనుభవిస్తుంటాం. ఆ రాత్రిలో కూడా సుఖజీవనం మాత్రమే అందులో పొందుపరుస్తుంది. నిద్రించడం మనకేం గుర్తుండదు. ఆ సుఖజీవనం అనేది రాత్రి వయసులో జరుగుతుంటుంది కాబట్టి అది వెళ్ళిపోతుంది. అయితే ఈ అతి కొద్ది వయసులో కాలాన్ని సద్వినియోగం చేయడం జీవితం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే సుమారు ఒక ఇరవై ఇరవై నాలుగు ఇరవై సంవత్సరముల నుంచి ఒక అరవై సంవత్సరముల వరకు, ఇరవై నుంచి అరవై, ఒక నలభై సంవత్సరముల, అందులో సగం అంటే ఇరవై సంవత్సరాలు, మిగతా సగం రాత్రే కాబట్టి ఆ నలభై సంవత్సరాలు, నలభైలో ఇరవై అయితే ఆరోగ్యం సహకరించినప్పుడు మాత్రమే మనం అనేకమైనటువంటి ధర్మసూత్రాలు, ధర్మాన్ని తెలుసుకు తెలుస్తూ తెలుసుకుంటూ ధర్మాన్ని ఆచరించడం. ఎందుకు ధర్మంతో మాత్రమే మానవులు జీవించాలి అంటే ఇహపర సౌఖ్యాలు ధర్మంతోటే ముడిపడి ఉంటాయి కాబట్టి ధర్మంలో అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాల సందర్శనము, ధార్మిక జీవనము, యజ్ఞ యజ్ఞం చేయడము, యాగం చేయడము, పూజలు చేయడము, వ్రతాలు చేయడము, నోములు చేయడము, వివిధ రకాలైనటువంటి అన్నదానాలు చేయడము, అనేకమైనటువంటి విషయాలు కూడా మనం ఆధ్యాత్మికంలో ఏర్పరచుకోవచ్చును. అయితే మంచిగా నడిచిన కాలాన్ని వృధా చేసి తర్వాత బాధపడే వాళ్లను చాలామందిని చూస్తూ ఉంటాము. వృద్ధాప్యంలో కొందరైతే మంచాములకు పరిమితమై ఏమి చేయలేని పరిస్థితి, ఎవరు దగ్గరికి తీయని పరిస్థితి, దగ్గరికి రాని పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. వారిని కూడా చూస్తూ ఉంటాం. ఇందులో కొద్దిగా పూర్వజన్మానుసారం కూడా కర్మ అనేది ఉంటుంది అని అంటుంటారు. ధర్మం అంటే ఏమిటి? ధర్మం అంటే మన పూర్వీకులు ఋషిమునులు తెలిపినటువంటి సత్యధర్మ విషయాలను తెలుసుకొని ఆచరించడం. వారు ఏం తెలిపారంటే ఆ ఋషిమునులు తద్వారా వేదముల నుంచి కూడా తెలిసినటువంటి అనేక విషయములు ఏమిటంటే ధర్మమే ధర్మమే బోధిస్తుందని. మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా ధర్మం మాత్రమే సత్యధర్మ విషయాలను తెలుపుతుంది. ఉదాహరణకి భారత రా భాగవత రామాయణాది ఇత్యాది పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా అందులో పొందుపరచడం జరిగింది. అందులో అన్నిట్లలో కూడా ఇంచుమించు మనకు ధర్మాన్ని బోధిస్తుంది. మానవ జీవనానికి సంబంధించినవి మాత్రమే తెలిపారు మన ఋషి పుంగవులు. అసలు ధర్మం అంటే ఏమిటి అని మరి మళ్ళా కొంతమందికి ఒక అనుమానం. ధర్మం అంటే ఏంటంటే సమాజంలో మనం జీవిస్తూ ఉన్నాం, సమాజంలో మనం ఉన్నాము. ఇరుగు పొరుగు వాళ్ళకి, ప్రక్కన ఉన్నటువంటి వాళ్ళకి నష్టం చేయకుండా పరస్పరం సహకారం అందించుకోవడం ధర్మంలో భాగం. అందుకే అంటారు ధర్మో రక్షితి రక్షితః. ధర్మాన్ని మనం రక్షిస్తే మనల్ని ధర్మం రక్షిస్తుంది. కాబట్టి మనుషులకు ఉండే వంద సంవత్సరముల ఆయు పరిమితం అయినప్పుడు అందులో యాభై సంవత్సరములు రాత్రి గడిచిపోతుంది. మిగతా దాంట్లో బాల్యము, వృద్ధాప్యము ఇవన్నీ ఉంటాయి.
కాబట్టి అతి తక్కువ వయసు కలిగినటువంటి యవ్వనం, యవ్వనంలో యవ్వనంలో మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఈ ధర్మకార్యాలు, ధర్మాన్ని ఆచరిస్తూ మన పెద్దలు చెప్పినట్టు నడుచుకుంటూ, మన పూర్వీకులు చెప్పినట్టు నడుచుకుంటూ సమాజంలో జీవించడం చాలా ముఖ్యం. మానవ జీవనంలో ఇలా అనేకమైనటువంటి లోతైనటువంటి విషయాలు కూడా ధర్మంతో ముడిపడి ఉంటాయి. కాబట్టి ధర్మం అంటే నేటి ఆధునిక కాలంలో ఆచరించుటకు కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా అలవాటు చేసుకుంటే అదే మార్గంలో నడవవచ్చును. ఎవరికీ ఇబ్బంది పెట్టకుండా, మనము ఇబ్బందులు పడకుండా ఉండడము చేస్తూ ఉండాలి. అలా జీవనం కొనసాగిస్తూ ఉంటే ఆ సృష్టికర్త అయినటువంటి పరమాత్మ రక్షిస్తూ ఉంటాడు. ఇది ఈనాటి భక్తి సాధనం మానవ జీవన వికాసంలో ఒక భాగం. సర్వే జన సుఖినో భవంతు.